Praise the Lord. Good morning అండి. అందరూ బాగున్నారా? ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తారా? దేవుని వాక్యాన్ని విన్నారా? రండి కలిసి దేవుని వాగ్దానం చూద్దాం. సామెతలు పదహారో అధ్యాయము పద పద్దెనిమిదో వచనం. నాశనానికి ముందు గర్వం నడుచును, పడిపో పడిపోటకు ముందు అహంకార మనసు నడుచును. ప్రియులారా, నాశనానికి ముందు ఏం నడుస్తుందంట? గర్వం. సో మనిషి నడిచినట్టు గర్వం కూడా నడుస్తుందంట. కనుక ఇది చాలా ప్రమాదకరమైందని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఇది ఎవరిలో ఉంటుందో వారి జీవితం పతనమైపోతుంది, వారి కుటుంబం నాశనం అయిపోతుంది. ఒకవేళ సంఘంలో ఉన్నవారు ఎవరైనా గర్విష్ఠులు ఉంటే వారిని బట్టి సంఘం కూడా చెడిపోతుంది. కనుక ప్రియులారా, దేవుడు ఒక వ్యక్తిని ముందుగానే హెచ్చరిస్తాడు. ఒకవేళ నీలో ఒకవేళ గర్వం ఉందా, ఖచ్చితంగా అది ఏదో ఒక రోజు నిన్ను నాశనం చేస్తుంది. అది నీ నాశనాన్ని తీసుకెళ్తుంది. కొంతమంది చూడండి, గర్వంతో మాట్లాడతారు. భార్యని ఎట్టంటే అట్లా గర్వపు మాటలు మాట్లాడతారండి. సో అది నీ నాశనాన్నే కోరుకుంటా ఉంది. కొంతమంది భర్తని గౌరవం లేకుండా భయంకరంగా బూతులు తిడతారండి. గర్వపు మాటలు, అది మన నాశనానికి, ఏదో ఒక అనారోగ్యం, ఏదో ఒక సమస్య, మనకే నష్టం. కనుక ప్రియులారా, కొంతమంది ఉంటారు, వారికి ఉన్నటువంటి ఆ చదువును బట్టి, వారికి ఉన్నటువంటి అందాన్ని బట్టి, వారికి ఉన్నటువంటి దీన్ని బట్టి వారు గర్వపడుతూ ఉంటారు. కనుక గర్వము ఎప్పటికీ పనికిరాదని. ఇది సాతాను యొక్క స్వభావం. దేవుని యొక్క మనసు, దేవుని యొక్క స్వభావము దీన మనస్సు, తగ్గింపు మనస్సు. ఎవరైతే తనను తనను తాను తగ్గించుకుంటారో వారు హెచ్చించబడతారు. కాబట్టి ఉదయకాలన ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, దేవుని ప్రజలారా, ఒకవేళ ఇంకా నీలో ఏమైనా గర్వం ఉందా ఒకసారి ఆలోచించుకో. అది నీకు తెలియదు కానీ నిన్ను నడిపిస్తుంది. అది అలా మాట్లాడు, అలా చేయి, ఇలా కొట్టు అని. కాబట్టి అది నీకు నష్టాన్ని తెస్తుంది. కాబట్టి పరిశుద్ధ ఆత్మ దేవుడు నిన్ను హెచ్చరిస్తాడు. ఇప్పుడే నువ్వు పశ్చాత్తాపడి మారు మనసు పొంది దేవుని వైపు తిరిగితే దీన మనస్సు, కృప ఆయన అనుగ్రహిస్తాడు. కాబట్టి రండి కలిసి ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ఉదయకాల వాగ్దానాన్ని బిడ్డల మీద నీ అభిషేకం దిగినగాక. ఎంతోమంది నా ఉదయకాలన స్కూల్కి వెళ్తున్న వారికి, ఆఫీస్కి వెళ్తున్న వారికి, కాలేజీకి వెళ్తున్న వారికి వారి ప్రయాణంలో క్షేమం దయచండి. రోడ్డు మీద, ట్రైన్లో, ఫ్లైట్లో ప్రయాణం చేసే బిడ్డలకి నీకు క్షేమం దయచండి. ముఖ్యంగా నాయనా, ఇదిగో నా ప్రభ, ప్రత్యేకించిన ఎంతోమంది నా ప్రభ యవన బిడ్డలు చెడు మార్గంలో వెళ్ళి హాన్స్, పాన్పరాకు, సిగరెట్, గుట్కా, డ్రగ్స్కి అలవాటై బానిసైపోయిన నా బంధకాలు ఉన్నారు. వారికి యేసు నామములో విడుదల కలిగిన గాక నా ప్రభ. ఉదయకాల ప్రభ ఎంతోమంది నా ప్రభ అనాథ పిల్లలు ఉన్నారు. వారికి సహాయం చేయండి, ఆకలికి ఆహారం దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఇదిగో నా ప్రభ, మరొకసారి నీ కృప మా మీద తోడునమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.